అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పేరెంట్స్ అండి. 2 ఇయర్స్ నుంచి మా పిల్లలు ఫస్ట్ బ్యాచ్ ఇక్కడ స్టార్ట్ అయ్యారు. కానీ మాకు సీట్ జాయిన్ అయిన 2 నెలలకే లైసెన్స్ పోయింది. లైసెన్స్ ఎన్ఎంసి క్యాన్సిల్ చేసింది. Then NMC directed us to move to another, reallocated to another college, all 13 colleges. Students went and joined over there, but this college is not paying us the amount that which we paid in 2021 admission time. And then we paid 26 crore rupees, 26 crores, but they have paid only up to 8 crores till now, 6 to 8 crores to the parents. We want to get the money back. We paid 3 years fee in other college, reallocated colleges, but we cannot keep on paying over there. We need our money back. That's what our demand. We want to get some justice from the Honorable Health Ministry and the Chief Minister of the state.
Okay madam.
ఈ ఎన్ఎంసి ద్వారా మేము ఇలా మా బాబును సీక్యాట్లో జాయిన్ చేసిన తర్వాత ఇలా ఎన్ఎంసి కరోనా టైంలో ఇదేమైంది, ఇన్స్పెక్షన్ లేదని చెప్పి 3-4 నెలల తర్వాత ఇన్స్పెక్షన్ చేస్తే దీంతో పాటు మహావీర్, ఎన్ఎంఆర్ అని 3 కాలేజీలు రద్దు చేశారు telangana లో. తర్వాత ఎన్ఎంఆర్కు రియాలకేషన్ ఇచ్చారు, రివోక్ ఇచ్చారు. తర్వాత ఈ రెండుటికి ఇవ్వకుంటే వీళ్ళు ఏం చేశారు, కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి పోయి మేము పట్టుబడితే వాళ్ళు ఈ 2 కాలేజీలను 13 కాలేజీలకు రియాలకేషన్ చేశారు. ఒక కాలేజీకి 10 స్టూడెంట్స్ చొప్పున. ఆ టైంలో ఏం చేశారంటే సర్టిఫికేట్లు విత్ డబ్బులు ఇవ్వమని చెప్పారు. ఆ డబ్బులకు ఏం చేశారు, ఈ TRR కాలేజీ ఆయన చెక్కులు ఇచ్చిండు. ఆ చెక్కులు చెల్లకుండా పోయినాయి. ఆ రోజు సంది ఈ రోజు వరకు కూడా ఇవ్వమంటే అప్పుడు ఇన్ని ఇప్పుడు ఇన్ని ఇచ్చుకుంటా కాలయాపన చేసుకుంటా. ఇప్పుడు మా పిల్లలకు సెకండ్ ఇయర్ అక్కడ ఎగ్జామ్ టైం అయింది. ఈ వచ్చే నెల 7 తారీఖు ఎగ్జామ్ ఉంది. అక్కడ మాకు హాల్ టికెట్ కోసం పోతే న్యూ డ్యూ సర్టిఫికేట్ అడుగుతారు. న్యూ డ్యూ సర్టిఫికేట్ అంటే మేము సెకండ్ ఇయర్ ఫీజు కడితేనే అక్కడ సర్టిఫికేట్ ఇస్తారు. మేము ఇక్కడ డబ్బులు అడిగితే ఇక్కడ డబ్బులు ఇస్తలేడు. మాకు ఎక్కడ తిరిగి ఇప్పుడు ఒక మా సీక్యాట్ అంటే 23,10,000 కట్టాలి. మేము ఒకరొకరం దిగదైతే 40-50 లక్షలు కట్టినాం ఈడ ఆల్రెడీ ఒకటేసారి. ఆల్రెడీ కొంతమంది కోటి రూపాయలు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ కోటి రూపాయలు కట్టిన వాళ్ళకి కూడా కొద్ది కొద్దిగా అమౌంట్ ఇచ్చిండు. మేము ఈడ డబ్బులు పెట్టి మళ్ళీ సెకండ్ ఇయర్ ఫీజు ఆడ కట్టాలంటే మా వల్ల అయితలేదు. కాబట్టి ఈడ ఇవాళ 30 తారీఖు ఖచ్చితంగా ఇస్తా అంటే ఇవాళ వచ్చినాం. వచ్చినాక కూడా ఏం చేస్తారో చేసుకుని ధోరణిలా మాట్లాడుతుండు కానీ మాకు డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తలేడు. కాబట్టి మేము ఈ రోజు సంది ఇక్కడనే ఉండి రేపు హెల్త్ మినిస్టర్ దగ్గర కూడా పోతాం. ఆ తర్వాత కూడా మాకు న్యాయం జరగకుంటే సీఎం దగ్గర కూడా పోయి మేము పోరాడదలుచుకున్నాం. మాకు న్యాయం కావాలని కోరుతున్నాం. మేము దాదాపు 150 మంది ఏబిసి మూడు కేటగిరీలుగా ఏ కేటగిరీ వచ్చి ఒకరొకరు వచ్చి 1,50,000, 75 మంది స్టూడెంట్స్, ఒక 41 మంది వచ్చి 10 లక్షల 12,55,000. సి క్యాట్ వచ్చి ఇక మేము 5 సంవత్సరాల కానీ యావరేజ్గా 45 లక్షల నుంచి కోటి రూపాయల వరకు చెల్లించుకున్న వాళ్ళం ఉన్నాం అనమాట. ఇలా టోటల్గా వచ్చి యావరేజ్గా 25 నుంచి 27 కోట్లు ఆల్రెడీ మేము చెల్లించిన్నాము. మాకు అప్పుడు విడతల వారిగా కొద్ది కొద్దిగా ఇచ్చింది ఆయన ఒక సుమారు ఒక 10 కోట్ల వరకు ఇచ్చిండు. ఇంకా 15 కోట్ల వరకు మాకు రావాల్సింది. నిరాహార దీక్ష తీసుకుంటూ ఇక్కడనే వండుకుంటూ మాకు డబ్బులు వచ్చే వరకు ఇక్కడ రేపు హెల్త్ మినిస్టర్ దగ్గర కూడా పోవాలి అనుకుంటున్నాం. ఆల్రెడీ సార్ ఫోన్ చేసినాం, లిఫ్ట్ చేయలేదు. కాకపోతే పర్సనల్ పని మీద వెళ్ళిండంటే రేపు సాయంత్రం అతనికి ఫోన్ చేసి రేపు అపాయింట్మెంట్ తీసుకొని రేపు ఆయనను కూడా ఆయన క్యాంప్ ఆఫీస్కి పోయి కలవదలుచుకున్నాం. తర్వాత అక్కడ కూడా న్యాయం జరగకుంటే సీఎం ప్రజావానికి పోయి ప్రజా పాలనకు పోయి అక్కడ కూడా మేము ఫిర్యాదు చేయదలుచుకున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.